నువ్వు బ్రహ్మదేవుడు నువ్వు పలకలగిన కొడుకు నువ్వు పలుకోలేవు నువ్వు పెద్దవాడు కొడుకు నువ్వు బ్రహ్మదేవుడు. అప్పుడు కూడా అందరికి పెద్దవాడిని ఆ యొక్క బ్రహ్మదేవుని కూడా ఈ యాచన కూడా కేకలేసింది. ఎప్పుడైతే కేకలేసిందో అప్పుడు కూడా ఆ బ్రహ్మదేవుడు వచ్చి చక్కగా తల్లి పోదానికి నమస్కారం చేశారు. నమస్కారం చేసి అప్పుడు అంటున్నారు, అమ్మా ఆదిశక్తి, అర్ధరాత్రి వేళ ఎవరు ఏతురేళ నిధరాత్రి వేళ దారిపదిని వృక్షాలు పచ్చడి ముందరియాల పసిబిడ్డల పాల వచ్చిన వేళ అమ్మా నన్ను వచ్చిన కారణం ఏంటి అని చెప్పేసి ఆ బ్రహ్మదేవుడు కూడా ఈ యాచన అడుగుతున్నారు. ఎప్పుడు అడుగుతున్నారు అప్పుడు కూడా ఆ యాచన అంటున్నాడు, బాబు బ్రహ్మదేవుడా, నిన్ను పిలిచిన పని మరి ఎవరు కదయ్యా, నాతో శ్రీబంధం అన్నాడు. నాతో శ్రీబంధం అంటే అప్పుడు అంటున్నాడు, అమ్మా నువ్వు చూస్తే నా కన్నతల్లివి, నా నీతో శ్రీబంధే నా పప్పుని నన్ను పేలిపోతాయి. అదే కాకుండా ముందుకు కలియుగం పుట్టదలుసున్నారు. ఈ కలియుగంలో కూడా నరులు పుడతారు, వీళ్ళు కూడా తప్పక తల్లితో సంసారం చేస్తారు. అమ్మా ఇటువంటి పాపం నేను చేయనన్నాడు. ఎప్పుడైతే చేయనన్నారో అప్పుడు కూడా ఆ యాచన అంటున్నారు, బాబు నువ్వు నా కన్నా కొడుకు కదయ్యా, గుడ్డు నా కడుపును పుట్టింది, గుడ్డు నా కూతురు, గుడ్డు కడుపును మీరు పుట్టారు, మీరు నాకు మనవలు అవుతారు, అవకే మనకి తప్పులేదు, నాతో శ్రీబంధం అన్నారు. నాతో శ్రీబంధం అంటే అమ్మా ఇటువంటి పాపం నేను చేయనన్నాడు. ఎప్పుడైతే చేయనన్నారో అప్పుడు కూడా ఆ బ్రహ్మదేవుణ్ణి అలా భసం చేసింది పోయిందా. ఎప్పుడైతే భసం చేసిందో ఆ రెండవ నీతిని కూడా అవి ఆ చెప్పి తగ్గ కేకత్తుంది పోయిందా. నువ్వు రావయ్యో నా కొడుకయ్యా, నువ్వు నా కొడుకు నా కొడుకు ఏదమ్మా, నువ్వు పనే నా కొడుకయ్యా, నువ్వు నా కొడుకు కొడుకు అయ్యా.